Niharika Konidela social మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటుందో మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవసరం లేదు. రీసెంట్గానే ఆమె సోషల్ మీడియాలో నా లైఫ్లోను అలాగే తనకి యాక్టింగ్ కెరీర్లను వన్ ఆఫ్ the most కమ్యూనికేషన్గా అయితే ఎంతోమంది కలలు కంటారు కానీ కానీ అది నాకు నిజమయ్యింది అంటూ ఒక పోస్ట్ చేశారు Niharika konidela. అలానే నన్ను ప్రశ్నలు అడగకండి, నా కోసం హ్యాపీగా ఉండండి అంటూ పోస్ట్ చేసింది నిహారిక. ఆమె పోస్ట్ చూసిన వాళ్ళంతా అసలు విషయం ఏమై ఉంటుంది అంటూ నిహారిక అంత ఎగ్జైట్గా చెప్పిన సంగతి ఏమిటి అంటూ వెయిట్ చేస్తున్నారు. అయితే నిహారిక సంతోషానికి చాలా పెద్ద కారణమే ఉంది. మెగాస్టార్ చిరంజీవి గారు వెండితెర దర్శకుడు అయిన విశిష్ట దర్శకత్వంలో విశ్వమిని మూవీ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఈ మూవీ షూటింగ్ పూర్తిగా జరుపుకుంటుంది. ఉన్న సమాచారం ప్రకారం అయితే ఈ మూవీలో సాయి ధర్మతేజ్తో పాటు నిహారిక కూడా కమ్యూనికేషన్గా నటిస్తుంది అంటూ ఈ క్యామ్లో నిహారిక నటిస్తున్న తనది చాలా చిన్న రోల్ అని చెప్పాలి. చిరంజీవి గారి మూవీలో ఆమెకు అవకాశం రావడంతో ఇంకా ఈ విషయం పైన అయితే Niharika konidela అయితే చాలా హ్యాపీగా ఉన్నాను, నాకు అలాంటి అవకాశం రావడం అంటూ ఈ విషయం పైన అయితే చాలా హ్యాపీగా ఉన్నాను అంటూ Niharika konidela అయితే పోస్ట్ చేసుకుంటూ వచ్చేసింది.